అమ్మేసి మా ప్రాణాలు నష్టం చేస్తున్నారు వీళ్ళు. ఉంది, ఉంది, నా చూస్తామా? నో, తీర్నా, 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 తీము, తీము, నేను తీము, నేను చూపిస్తా. ఎక్స్పైరీ మీరు అమ్ముతున్నారు. ఏ? అవును, ప్రెస్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు తీస్తా, వీడియో తీస్తా.
వాడు కొత్తగా వీడియో తీస్తా ఉన్నాడు.
ఆయన చెప్పని చెప్పు ఆ మాట. ఎంత కావాలి నీకు? నీకు ఎంత కావాలా? నీకు ఎంత కావాలి నీకు? నువ్వు ఎంత అవుతావు చెప్పు. నీకు ఎంత కావాలి? ఎంత అవుతావు? నేను కట్టక బిల్లు హాస్టల్లో.
నా నా దగ్గర ఉంది.
బాటిల్ చూపించు పూర్తిగా. పోర్షన్స్ కాస్ట్లీ బ్లేజర్ మళ్ళా.
బ్రో, నా పేరు సూర్య. ఆ, డాల్ఫిన్ బార్లో నేను బ్లేజర్ తీసుకున్నా. ఆ బ్లేజర్ వచ్చి ఎక్స్పైరీ డేట్ అమ్మారు. అది అడిగిన దానికి వాళ్ళు ఏమన్నారంటే, నీకు దిక్కున్న చోటు చెప్పుకోబో అని చెప్పారు వాళ్ళు. ఆ, అది కూడా ఎక్సైట్ అని చెప్పుకోబో, నీకు వాళ్ళే నువ్వు చేసుకోబో అని చెప్పారు. సరే, కా- మళ్ళీ దాని తర్వాత వాళ్ళు ఫర్మ్ ఓనర్ వచ్చారు. ఆయన్ని అడిగా, ఏం సార్ ఈ విధంగా అమ్ముతున్నారంటే, పోలీసు వాళ్ళని పెట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఆ, ఇంకా వేరే దిక్కు లేకుండా ఇంకా ప్రెస్ మీడియా దగ్గరికి వచ్చున్నాను. ఆ, ఇట్లాంటి ఇవన్నీ చూసుకొని గవర్నమెంట్ తగు జాగ్రత్త తీసుకొని ఇట్లాంటి బార్లకి అనుమతి నిరాకరించి ఆ, ఇంకేమైనా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
ఎక్కడ ఈ బార్ ఉండేది?
మన మున్సిపల్ ఆఫీస్ పక్కనే, నడిదిగామ పక్కన రోడ్డు, డాల్ఫిన్ బార్ అండ్ restaurant. దానికి కూడా నేను పద్నాలుగు వందల రూపాయలు బిల్ పే చేశాను. టోటల్గా మొత్తము ఆ, ఆరు బ్లేజర్లు తీసుకున్నాము, ప్లస్ సైడ్ డిష్ అన్ని కలిపి మొత్తం పద్నాలుగు వందలు అయింది.
ఈ ఆరు కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చాయా?
ఆరు ఎక్స్పైరీ డేట్, ఎంటీ బాటిల్ పెరుక్కున్నారు. దాని తర్వాత మళ్ళీ మన పిల్లల్ని పంపించి ఒక బీర్ బ్లేజర్ తీసుకురమ్మని చెప్పి ఆ, ఆ బ్లేజర్ ఇది, ఫుల్ ఫుల్ బ్లేజర్ ఇది. అది.
ఏందా? ఏం కాదా? అది ఎట్టంటారు? ఏం కాదనేసి మీరా?
బాబు, నువ్వు ఏమైనా అయితే కంప్లైంట్ పెట్టా ఎక్సైజ్ వాళ్ళకు. మేము
ఆ, మీరు ఎందుకు అమ్ముతారు? మీరు చూసుకోరా మీరా?
చూసుకోకనే కదా ఇంతసేపు మాట్లాడు.
ఎందుకు చూసుకోరు మీరు? మీరు చూసుకో అంత మాత్రమా?
నువ్వు చూసుకున్నావు కదా.
ఓ, నేను చూ నేను ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నా. నేను తాగేనా చూసుకున్నా.
ఏం చేస్తావు చెయ్యి.
ఏం చేయమంటావు? ఏంది?
నువ్వు చెప్పేది
ఏం ఏం చేయమంటావు? తెలుసుకో అంటే ఏం మాట అదే? ఏ ఎవరికి నాకు చచ్చిపోతే నువ్వు కూర్చో నువ్వా?
ఎందుకు చచ్చిపోతారే? నేను తాగమంటావు?
అవునుయా, ఎక్స్పైరీ బేస్ ఇచ్చేసి నువ్వు ఎట్లా చచ్చిపోతా అంటే ఏ రూపాయి రూపాయలు కాదుగా తీసుకునిందా?
నేను తాగమంటావా? మళ్ళీ నేను తాగి చూపిమంటావు? నేను తాగమంటావా అంటా.
నాకేం సమానం? నువ్వు తాగితా తాగపోతే పో, నాకెందుకా?
నేను తాగుతా, నీకెందుకు భయం? నేను పోతా కదా.
ఏ నువ్వు అవును, ఇప్పుడు నేను తాగినా కదా, నా- నాకెవరు పూచి?
నేను తాగుతాయా? నేను పోతా కదా, నీకెందుకు బాధ?
ఇప్పుడు నేను తాగినా కదా అంటున్నా.
నేను కూడా తాగుతా.
ఇప్పుడు తాగినా కదా అంటున్నా.
నువ్వేమైతే నాకేమొస్తుంది చెప్పుమా.
ఇప్పుడు నేను తాగినా కదా, దాని సమాధానం చెప్పు.
ఏముంది తాగుతా?
ఎక్స్పైరీ అయిపోయిన బీర్ అమ్మినావు నువ్వు, దాని సమాధానం చెప్పాలా?
ఎక్స్పైర్ అనేది నాలుగు రోజులు కాదు.
నువ్వు కంప్లైంట్ చేసి చేసుకో.